హైదరాబాద్ ప్రజలకు అలర్ట్, దొంగలు బీభత్సం. అవును, హైదరాబాద్లో దొంగలు బీభత్సం సృష్టించబోతూ ఉన్నారు. ఆల్రెడీ సృష్టిస్తున్నారు, ఇక్కడ చూసుకోవచ్చు. హైదరాబాద్లోని అఫ్జల్ గంజ్లో కాల్పుల కలకలం రేగింది. బీదర్లో ఏటీఎం చోరీకి పాల్పడిన దుండగులు అఫ్జల్ గంజ్లో బీభత్సం సృష్టించారు. కర్ణాటకలోని బీదర్లో పట్టపగలు కాల్పులు జరిపి ఏటీఎం వ్యాన్లోని డబ్బును దోచుకుని పారిపోయిన దొంగలు హైదరాబాద్లో ప్రత్యక్షమయ్యారు. వీరి సమాచారం అందుకున్న పోలీసులు దుండగుల కోసం గాలింపులు అయితే మొదలుపెట్టారన్నమాట. ఈ క్రమంలో అఫ్జల్ గంజ్లో కాల్పులు జరిగాయి. అఫ్జల్ గంజ్ పోలీసులపై దుండగులు 3 రౌండ్లు కాల్పులు జరిపి అక్కడి నుంచి అయితే పరారయ్యారు. పారిపోయిన దొంగల కోసం పోలీసులు అయితే గాలిస్తూ ఉన్నారనమాట. ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండాలని చెప్పేసి చెప్పడం జరిగింది. ఏ చిన్న అనుమానం వచ్చినా కూడా సో ప్రభుత్వాన్ని అంటే పోలీసులకి అయితే తెలియచేయాలని చెప్తూ ఉన్నారన్నమాట. ఏకంగా వీళ్ళు పట్టపగలే తిరగబడుతూ ఉన్నారన్నమాట పోలీసుల మీదే. అందువల్ల ఇంకా ప్రజలను అయితే అసలు లెక్క చేయరు. సో ప్రతి ఒక్కరు కూడా అలర్ట్గా అయితే ఉండండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.